జై కాంగ్రెస్. జర అనురమ్మా, కొంచెం అనురు తల్లి.
జై కాంగ్రెస్. నవీన్ యాదవ్ గారి చేతి గుర్తుకే. ఇది మీదండి?
ఇట్లాంటి ఫోటోలు దిగు.
శోభాండి కానీ తెలుసు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మంచిగా అందరూ మంచి మంచిగా చేస్తున్నాం.
నవీన్ అన్నకే ఓట్, నవీన్ అన్నకే ఓట్.
కాంగ్రెస్కి ఓటేయండి.
అట్లా అట్లా అన్నా అన్నా, అన్నా. చేయి పెట్టన్నా.
చెత్తక్కనే ఇప్పుడు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని జూటా మాటలు చెప్తుండు, దాన్ని మీరు నమ్మకండి. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చేసిన పథకాలు ఏమున్నాయో ఇప్పుడు సన్నబియ్యం కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అంటే ఆరు గ్యారెంటీలు మేము కంపల్సరీ మేము చేసినాం కాబట్టి ఈరోజు మేము ఓట్లు అడగడానికి ప్రతి ఒక్క గడప గడపకు తిరుగుతున్నాం. కాదు అనుకో కూడదు అనుకుంటే మేము తిరగాల్సిన అవసరం కూడా మాకు లేదు. దాన్ని మించి ఇంకోటి ఏంటంటే ఇక్కడ నవీన్ యాదవ్ గారు చేసిన, నవీన్ యాదవ్ గారు రెండు సార్లు ఓడిపోయినా కానీ ఇప్పుడు ఇప్పుడు నవీన్ యాదవ్ గారు ఒకవేళ ఆయన ఒకవేళ అని కాదు కంపల్సరీ పక్కా గెలుస్తాడు. ఆయన గెలిచిన ఎడల ఈ చుట్టుపక్కల బోరబండ కానీ యూసుఫ్గూడ కానీ అటు షేక్పేటు ఇటు ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఏరియా ఆయన కనుసన్నలు ఉన్న ఏరియా ప్రతి ఒక్కటి ఆయన అభివృద్ధి చూపిస్తాడు. అంతేగాని ఈ చిల్లర పుల్లరి మాటలు వచ్చేసి వాడు రౌడీ వీడు రౌడీ అంటే ఎవరండి రౌడీ? ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు దోసుకురు మీరు రౌడీలు. మీరు చేసిన తప్పుల వల్లనే ఈరోజు ప్రజలు ఇబ్బంది పడుతారు. కానీ ఇప్పుడు వచ్చేదో మేము రౌ రౌడీలో కోటు వేయకండి అదే వేయకండి ఇదే వేయకండి అంటే ఇప్పుడు వాళ్ళనే మొత్తం పచ్చి అబద్ధాలు. ఇంకోటి చెప్తాను, ఇక్కడ సెంట్రల్ మినిస్టర్ ఉండు ఎవరు కిషన్ రెడ్డి, ఒక్క గుండు సున్నా కూడా సున్నా సున్నా ఒక్క రూపాయి కూడా తెచ్చి ఇక్కడ ఈ ప్రాంతానికి జూబ్లీహిల్స్కి ఇంతవరకు పెట్టలేదు. ఆయన వచ్చి అంటాడు ఈడ మేము మమ్మల్ని గెలిపిస్తే మేము గుళ్ళు కడతాం. గుళ్ళు దేనికండి? ఈడున్న సర్వ సమా సభ్య సమాజం మొత్తం చదువు గురించి ఆలోచించాలి, వాళ్ళ వ్యవస్థ గురించి ఆలోచించాలి, వాళ్ళ వసతుల గురించి ఆలోచించాలి, వాళ్ళకున్న రవాణా వ్యవస్థ ఆలోచించాలి. కానీ ఏది లేకుండా గుళ్ళు కట్టిస్తా అంటే ఈ రెండు పార్టీలు నమ్మకండి. ఈ రెండు పార్టీలు పెద్ద జూటా పార్టీలు. ఏదైనా సరే కడుపుకు అన్నం తినాలంటే అది ఓన్లీ కేవలం కాంగ్రెస్ పార్టీతో గెలుస్తుంది. కనుక మీరందరూ కలిసి ఎవరైనా సరే ఇక్కడ ఉన్న లోకల్ ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రతి ఒక్క ప్రజలు, ఓటర్ కార్డుకి ప్రతి ఒక్కరికి నమస్కారం చేసి చెప్తున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరు నవీన్ యాదవ్ గారికి ఓటేసి ఆయన బలపరచండి. మీ అభివృద్ధి మీ కళ్ళ ముంగట, మీరు పిలిస్తే రాడు అనేది లేదు, కంపల్సరీ మీ దగ్గరకు వచ్చి పనిచేసే మనిషి నవీన్ యాదవ్. ఆయన గెలిపించాలని మా అందరి యొక్క మనవి. నమస్కారం అండి.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఓకే.
నమస్తే అండి, నా పేరు అశోక్ రెడ్డి. మేము మద్దిరాల మండలం నుంచి వచ్చామండి, తుంగతుర్తి నియోజకవర్గం. మందుల మా ఎమ్మెల్యే గారు మందుల స్వామి గారి ఆదేశానుసారం ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా బోరబండ డివిజన్లో మేము ప్రచారం చేస్తున్నామండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తరఫున మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం అండి. ఇక్కడ మేము లాస్ట్ వన్ వీక్ నుంచి ప్రచారం చేస్తున్నాము. మేము ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. ఈ ఇంటింటి ప్రచారంలో మాకు ప్రజల నుంచి చాలా మంచి స్పందన కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్ అంటే అందరూ ధనవంతులు ఉండే ఏరియా అనుకుంటారు, కానీ ఇందులో ninety percent more than ninety percent public స్లమ్లలో వెనుకబడిన బిలో మధ్యతరగతి పబ్లిక్ ఉన్నారు. వీళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ వచ్చాక అందరికీ ఏదో ఒక పథకంలో లబ్ధి పొందారు. ముఖ్యంగా ఈ ఏరియాలో ఉన్న మహిళలు ఏదో చిన్న చిన్న కంపెనీలలో పదివేలకు, ఏడు వేలకు, ఎనిమిది వేలకి ఉద్యోగాలు చేసుకుంటారు. వాళ్ళందరూ ఓ మన ఉచిత బస్సు వల్ల వాళ్ళు రోజుకు ఒక వంద రూపాయలు, నూట యాభై రూపాయలు వాళ్ళకి ఆదా అవుతుంది. సో వాళ్ళ సగం జీతము, ఇంతకు సగం జీతము బస్ ఛార్జీకే లేదు. సో వీళ్ళు చాలా మహిళ వీళ్ళకి ఈ ఏరియాలో ఉన్న మహిళలకు చాలా ఉపయోగకరంగా ఉంది. దానితో పాటు సన్న బియ్యం, ఇక్కడ ఉన్నది మొత్తం స్లమ్ ఏరియాలు. స్లమ్ ఏరియాలలో ఎక్కువ మంది పేద నిరుపేదలు ఉన్నారు. సో ఆ నిరుపేదలందరికీ కూడా కాంగ్రెస్ ప్రభు పార్టీ ప్రభుత్వం ఇచ్చిన సన్న బియ్యం వల్ల చాలా లబ్ధి పొందుతుంది. రెండు వందల యూనిట్ల అది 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 అందులోను రెండు వందల యూనిట్ల విద్యుత్ కూడా లబ్ధి పొందుతున్నారు. ఇలా ఇలా పేద ప్రజలకు అన్ని అందరికీ ఏదో ఒక రూపంలో ఏదో ఒక పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు కాబట్టి వాళ్ళ నుంచి మంచి స్పందన ఉన్నది.
ఓకే.
మేము చాలా అందరం ఈరోజు ముఖ్యంగా మహిళలు వాళ్ళు స్వతహాగా వచ్చి నవీన్ యాదవ్కి మద్దతుగా ప్రచారంలో పాల్గొ పాల్గొన్నారు. ఇప్పుడు మీ మహిళ మహిళలతో పాటు మా ఎమ్మెల్యే గారి తనయుడు అందరం కలిసి ఈ ఇప్పుడు మూడు వందల అరవై ఒక్క డివిజన్లో మేము ప్రచారం చేశాము. చాలా మంచి స్పందన ఉంది. ముఖ్యంగా మహిళలు వాళ్ళే స్వతహాగా వచ్చి ప్రచారం చేస్తున్నారు.